Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ పర్టికులర్ అంశానికి సంబంధించి నిజంగా నాకు ఇన్ఫర్మేషన్ తెలియదండి. అసలు ఇది ఒకటి పనిచేస్తోంది అనేది నేను ఈ రోజు దాకా నేను వినలా. RDT rural development trust, అది కూడా వాళ్ళ వెబ్సైట్ అని చెక్ చేసిన తర్వాత చూస్తే Vincent Ferrer, father Vincent Ferrer rural development trust దాదాపు 1950 ఆ మూమెంట్లో దీన్ని స్థాపించారు వచ్చి అనేది చెప్తున్నారు. ఆ రోజు ఉమ్మడి అనంతపురం జిల్లా ఏదైతే ఉందో అక్కడ కరువు కాటకాలు ఉన్నప్పుడు అక్కడ రూరల్ డెవలప్మెంట్ అన్న పాయింట్ తోటి వచ్చి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఈ వైద్య సదుపాయాలు ఇవన్నీ కల్పించడం, ఇవన్నీ వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి చూస్తే దీనికి సంబంధించి అనేక హాస్పిటల్స్ రన్ చేస్తున్నారు అని, అలాగే మిగతా ఉన్నాయని, అలాగే వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు ఏంటి అని చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతాల్లో వాళ్ళు విస్తరించున్నారు. తెలంగాణలో 3 చోట్ల, భూపాలపల్లి, నాగర్ కర్నూలు, నల్గొండ. అలాగే ఆంధ్రప్రదేశ్లో అనంతపురం, కర్నూలు, ప్రకాశం, గుంటూరు, నెల్లూరు, విజయవాడల్లో ఈ RDT సేవలు అందిస్తోంది అని చెప్పి చెప్పారు. 1952కి ముందు 1952లో విన్సెంట్ ఫెరెర్ అలాగే జర్నలిస్ట్ అన్నే పెర్రీ వీళ్ళు అనంతపురం రావడం, అనంతపురంకి వచ్చి చేయడం జరిగింది అని. అయితే ఎందుకు ఈరోజు దీని గురించి మాట్లాడాలి ఇది అంటే, SC ST minority వీళ్ళందరికీ కూడా ఈ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ కింద దాదాపు 4.5 లక్షల మందికి లబ్ధి చేకూరుతుంది అని చెప్పి చెప్పారు. సీనియర్ నాయకులైనటువంటి రఘువీరారెడ్డి గారు కూడా వెళ్ళి వీళ్ళకి సంఘీభావం ప్రకటించారు. ఇంతకీ ఎందుకు ఇది అంటే FCRI licence అనేది రద్దు చేయబడింది. ఈ RDT సంస్థకి FCRA licence అనేది రద్దు చేయబడింది. అంటే ఫారెన్ నుంచి వచ్చేటువంటి డొనేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ డొనేషన్స్, విదేశాల నుంచి డొనేషన్స్ అనేవి ఈ సంస్థకి రాకుండా కేంద్ర ప్రభుత్వం లైసెన్స్ని ప్రస్తుతానికి హోల్డ్లో పెట్టింది. దాన్ని రెన్యువల్ అవ్వలేదు. అందుకని చెప్పి కలెక్టరేట్ని ముట్టడించి, అలాగే రంగయ్య గారు ఎవరైతే ఉన్నారో ఆయన పాదయాత్ర కూడా చేస్తున్నారు. ఆ పాదయాత్రలో భాగంగా కలెక్టరేట్ని ముట్టడించి కూటమి ప్రభుత్వం, NDA ప్రభుత్వం ఉన్నది కాబట్టి పైన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇలాగ ఫారిన్ డొనేషన్స్ ఏవైతే వస్తున్నాయో వాటిని కట్టడి చేస్తూ గతంలో కూడా నిర్ణయాలు తీసుకున్నారని. ఎందుకు జరిగింది ఈ FCRA లైసెన్స్లు ఎందుకని చెప్పి రద్దు చేశారు అనేక వాటికి అంటే, కొంతమంది ఇలాంటి ట్రస్ట్ల ముసుగులో, ఇక్కడ RDT trust నేను అనట్లేదు, ట్రస్ట్ల ముసుగులో లేదంటే కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ముసుగులో విదేశాల నుంచి డొనేషన్స్ తెచ్చి ఆ డొనేషన్స్ తోటి ఇక్కడ మత మార్పిళ్ళకి పాల్పడుతున్నారు, అక్రమ మత మార్పిళ్ళకి పాల్పడుతున్నారు అనేటువంటిది ఒక పాయింట్ మెన్షన్ చేశారు. అలాగే ఉగ్రవాద సంస్థలకి విదేశాల నుంచి ఫండింగ్ అంతా కూడా ఇలాంటి ట్రస్ట్ల పేరుతోటి మిగతా వాటి పేరుతోటి జరుగుతోంది. ఉగ్రవాదులకి కానీ ఇక్కడ ఉండేటువంటి నక్సలైట్లకు కానీ విదేశాల నుంచి వచ్చేటువంటి సొమ్ములు ఏ విధంగా అందుతున్నాయి అంటే ఇగో ఇలాంటివి పెడుతున్నారు అని చెప్పి చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. సో ఉన్నాయి కాబట్టి, ఇలాంటివి ఉన్నాయి కాబట్టే అక్కడ ఎఫ్సిఆర్ఏ లైసెన్స్లను రద్దు చేసింది అనేక సంస్థలకు సంబంధించి అని చెప్పి తెలుస్తున్నటువంటి అంశం. అయితే ఇక్కడ ఆర్డిటి ఏదైతే అనంతపురం RDT ఉందో, రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఏదైతే ఉందో, దీని మీద ఇలాంటి మత మార్పిళ్లకి సంబంధించినటువంటి కేసులు కానీ ఇలా చేస్తున్నారు అన్నటువంటిది, అలాగే అక్రమాలకు పాల్పడ్డారు అన్నటువంటిది ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? దీనికి సంబంధించి ఎందుకు మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సి వచ్చింది, ఎందుకని ఆపాల్సి వచ్చింది? సో వాళ్ళు అంటున్నారు ఇప్పుడు ఈ హాస్పిటల్స్ను మెయింటెనెన్స్ చేయాలి అంటే ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది, మరి దీనికి ఏం చేయాలి? అందుకే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది కాబట్టి నరేంద్ర మోడీతో చెప్పి ఎఫ్సిఆర్ఏ లైసెన్స్ని మళ్ళీ పునరుద్ధరించండి అని చెప్పి చాలా బలంగా కోరుతున్నారు. ఎస్సీ ఎస్టీలకి ఇక్కడ ఎంత సేవ చేస్తుందో ఆర్డిటి ద్వారా తెలుసు. సో దాన్ని ముందుకు కొనసాగించండి, అనవసరంగా ఎటువంటి అభాండాలు దాని మీద వెయ్యొద్దు అని చెప్పి వాళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడడం జరుగుతోంది. అయితే ఇక్కడ ఏం జరుగుతోంది అంటే దీనికి ఇక్కడ ఇన్వెస్టిగేషన్ కావాలి. ఎఫ్సిఆర్ఏ లైసెన్స్ పునరుద్ధరించాలి అంటే సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ అనేది ఉంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పటికీ కూడా మేము తీసుకున్నటువంటి నిర్ణయంలో తనాపర భేదం అనేది ఏం లేదండి, మేము దీన్ని ఒక కాజ్ కోసం క్లియర్గా తీసుకున్నాము, ఎఫ్సిఆర్ఏ లైసెన్సులు దేని దేనికి రద్దు చేసామనేటువంటి దాని మీద స్పష్టమైన అవగాహన ఉంది. సో మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు అన్నారనుకోండి, ప్రభుత్వం అయితే కూలిపోదు. ఎందుకు అని అంటే ఇక్కడ దీని మీద ఇంకా చాలా ఉన్నాయి మాట్లాడుకోవాల్సినటువంటి అంశాలు. సో డెఫినెట్గా అయ్యేటువంటి అవకాశం ఉందా అంటే 50-50%. బట్ ఆర్గనైజేషన్ చూసిన తర్వాత ఎస్ 52 సంవత్సరాల నుంచి కూడా ఉంది కదా, దాదాపుగా 1952 నుంచి ఉంది కదా, దాదాపు 70 ఏళ్ల పై చిలుకు. మరి ఎందుకు దీని మీద సడన్గా కేంద్ర ప్రభుత్వం ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంది అన్న అనుమానం రాక మానదు ఎవరికైనా. సో చాలామంది లైసెన్సులు మేము ఇలా రద్దు చేసాము, అందులో భాగంగా ఇది కూడా ఉంది అంటే వితిన్ డేస్లోనే ఇన్వెస్టిగేషన్ చేపట్టి అసలు ఈ సంస్థ ఏంటి, ఎప్పుడు పెట్టారు, ఎవరు పెట్టారు, దేనివల్ల ఏ కారణంతో పెట్టారు, ఇలాంటివన్నీ కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి హోమ్ మినిస్ట్రీ వాళ్ళే దీనికి సంబంధించి మొత్తం అంతా కూడా చూసేది. ఈ అథారిటీ వాళ్ళే మొత్తం చూస్తూ ఉంటారు ఆర్డిటికి సంబంధించినటువంటి అంశాల్లో. So 2010 FCRA 2010 act NGOs, trusts, societies and section 8 companies to be accepted funds for social, religious, educational and cultural activities. So చాలా క్లియర్గా ఉంది. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వాళ్ళు వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేసి ఇందులో ఏం బాధ లేదు అనుకుంటే ఇచ్చి చేయొచ్చు, అందులో ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ కావాల్సింది ఇది కాదు, ఇంకా డిస్ట్రక్టివ్ మోడ్లోకి ముందుకు వెళ్ళాలి అన్న పాయింట్ని చాలామంది ఎస్టాబ్లిష్ చేసి వస్తున్నారు దీనికి సంబంధించి. అండ్ యా, ఇంకా చెప్పాలంటే ఏం లేదు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అన్నా కూడా పైనుంచి అవకాశాలు లేవు అని చెప్తున్నారు. బట్ జరుగుతున్నటువంటిది గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ఏం జరుగుతోంది, అసలు ఈ ఆర్డిటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ చేసేటువంటి దాంట్లో ఏమైనా అనైతిక ఉన్నాయా అని చెప్పి బయట పెట్టి అప్పుడు ఎఫ్సిఆర్ఏ లైసెన్స్ అనేది క్యాన్సిల్ చేయొచ్చేమో. కానీ ముందే ఊహాగానంతో ఏం చేయకూడదు అనేటువంటిది నా భావన. అండ్ డెఫినెట్గా దీని మీద ఒక చర్య తీసుకుంటారని ఆశిద్దాం. అలాగే గవర్నమెంట్కి ఒక క్వశ్చన్, మీరు సరిగ్గా పనిచేస్తే బయట నుంచి ఎవడో వచ్చి ట్రస్ట్ పెట్టి దాని ద్వారా ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం ఏంటి? ప్రజలు పన్నులు కడుతున్నారు, పన్నులు కడుతున్న నేపథ్యం అనేది ఉంది. మరి దీనికి సంబంధించి ఇంకేం మాట్లాడాలి? ఈ సంక్షేమం అంతా ఎక్కడికి వెళ్తుంది? ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమం అంతా కూడా ఎక్కడికి వెళ్తుంది? ఈ 4.5 లక్షల మందికి ఈ ట్రస్ట్లు ఇవే చేసుకుంటూ వెళ్తుంటే, ఎస్ కొన్నిసార్లు చాలా ఉన్నాయి. ఇప్పుడు సత్యసాయిబాబా ట్రస్ట్ అనేది ఉంది, వాళ్ళకి వచ్చినటువంటి డొనేషన్స్ తోటే హాస్పిటల్ కూడా నిర్మించారు అక్కడ. తర్వాత అనేక ఉన్నాయి. టాటా ట్రస్ట్ అనేది ఎంతమందికి చేస్తుందో తెలుసు. ప్రైవేట్ పరంగా వాళ్ళు కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అన్న దాంతో చేస్తున్నారు. మరి అలాంటప్పుడు ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు పక్కన, ఇంకో పక్కన ఈ ట్రస్ట్కి సంబంధించినటువంటివి అనేకం, ఇవన్నీ కూడా ఏం జరుగుతోంది అన్నదానికి ఒక అకౌంటబిలిటీ అనేది స్పష్టంగా కనిపించాలి. సో కలెక్టరేట్ ముట్టడించారు, కార్యాచరణ మేము ప్రకటించాలి దీని మీద అని చెప్పి కూడా. బట్ ప్రభుత్వం ఏం చేస్తుంది ముందు ముందు, సెంట్రల్ గవర్నమెంట్ దీని మీద ఏమైనా మాట్లాడుతుందా అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.